కావ్యరాజు అయితే అనామిక వాళ్ళ అమ్మ నాన్నల్ని కలిసి మీ అమ్మాయికి చెప్పండి, కేసు వాపస్ తీసుకోమని చెప్పండి అని అయితే అడుగుతూ ఉంటారు. ఆ మాటలకి కావ్య వాళ్ళ అనామిక వాళ్ళ అమ్మ నాన్న నా కూతురికి ఎంత కష్టం వచ్చిందో, అల్లుడి మీద కేసు పెట్టింది, ప్రేమించి పెళ్లి చేసుకున్న అల్లుడి మీద కేసు పెట్టిందంటే మీరు తన్ని ఎంత హింసిస్తున్నారో, తనకి ఇంట్లో ఆ ఇంట్లో సుఖం లేదు, ఇలాగ అప్పు ద్వారా అయితే అస్సలు లేదు. నా కొడు నా కూతురికి అల్లుడిని దూరం చేసి ఆ అప్పు పెళ్లి చేసుకొని ఆ ఇంటికి రావాలనుకుంటుంది. మేము అది ఎప్పటికీ జరగనివ్వము. ఈ కోర్టులో కేసు అయ్యి న్యాయం జరిగే వరకు మేము నా కూతురికి సపోర్ట్ చేస్తాము అని అనామిక అమ్మ నాన్న అంటూ ఉంటారు. ఆ మాటలకి కావ్య అయితే నా చెల్లిని ఎందుకు తప్పు పడుతున్నారు, అయినా కళ్యాణ్ జైలుకి వెళ్ళి తప్పు నేరం అవన్నీ రుజువు అయిన తర్వాత అనామికని భార్యగా ఎలా స్వీకరిస్తారని అనుకుంటున్నారు. అయినా కళ్యాణ్ అలాంటి మనస్తత్వం ఉన్నవాడని మీకు తెలుసు కూడా మీరు మీ కూతురికి సపోర్ట్ చేస్తున్నారు ఏంటి? తర్వాత మీ కూతురిని ఇంట్లో ఉంచుతాం అనుకుంటున్నారా? కళ్యాణ్ కానీ జైలుకి వెళ్తే అనామిక తప్పకుండా మీ ఇంటికి వస్తుంది, అది గుర్తుపెట్టుకోండి అని అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి అనామిక వాళ్ళ అమ్మ అయితే అయితే నాకు ఇప్పుడు అర్థమవుతుంది, మీ చెల్లికి నువ్వే ఉసిగొలిపి కళ్యాణ్ మీదకి ఉసిగొలుపుతున్నావు, నా కూతుర్ని దూరం చేసి నీ కూతుర్ని దగ్గర చేయాలని చూస్తున్నావా అని అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి నాకే ఆ ఉద్దేశం ఉంటే ఎప్పుడో నేను చేసేదాన్ని అని అంటే మరి ఏంటి నీ మాటలు చెప్పమ్మా అని వాళ్ళ నాన్న అంటూ ఉంటాడు. అలాగా కావ్యని అనామిక వాళ్ళ అమ్మ నాన్న అయితే నాన్న మాటలు అంటూ ఉంటారు. ఇక రాజు అయితే కూతురు కూతురు కాపురాన్ని చక్కబెట్టడం మానేసి కూతురుతో పాటు మీరు కూడా అలాగే ప్రవర్తిస్తారేంటి, కూతురు కాపురాన్ని చక్కబెట్ట చక్కబెట్టాలని తల్లిదండ్రులుగా మీకు లేదా అని అడుగుతూ ఉంటాడు రాజు. నా కూతురు కాపురం ఎలా అయితేనే చక్కబడు చక్కబడుతుంది, లేదంటే చక్కబడదు. ఆ అప్పు రాను రాను మా అల్లుడితో ఎక్కువగా తిరుగుతుంది. అలా తిరిగితే నా కూతురు దూరమై అప్పుని పెళ్లి చేసుకొని మళ్ళీ మీ ఇంటికి కోడలుగా తీసుకొస్తే నా కూతురి పరిస్థితి ఏంటి? ఎలా అయితేనే నా కూతురికి న్యాయం జరుగుతుందని అనామిక వాళ్ళ అమ్మ నాన్న అంటూ ఉంటారు. ఆ మాటలకి కావ్య అయితే సీరియస్గా వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. అయినా వాళ్ళు అలానే మాట్లాడుతూ ఉంటారు.